చూడొచ్చండి, ఈ గేదె ఒక లక్ష అరవై వేలు అయితే చెప్తున్నారు. దాని కింద వారం రోజులు పది రోజుల్లోపు ఉన్న దూడైతే ఉంది. ఈ ఆటో అమ్మటే దాని యజమాని కూడా ఉన్నారండి. మంచి హెవీ సైజ్ గేదె అండి ఇది కూడా. ఈ పడ్డ చూడొచ్చు. ఈ పడ్డని వాళ్ళు లక్ష రూపాయల దాకా చెప్తున్నారండి. తొలితకి పడ్డే, మంచి సారగల పడ్డలాగా ఉంది చూడటానికి. చూడొచ్చు, ఇంకో పడ్డ తొంభై వేలు దాకా చెప్తున్నారండి. ఫస్ట్ పడ్డ మీద కొంచెం తరుగ్గా ఉంది, ఫస్ట్ పడ్డే మంచిగా ఉంది. ఇంకా చూడొచ్చు, రెండు పడ్డలు కూడా తొలిసూరి పడ్డలు. వాటి పొదుగులు ఇంకా వేయడానికి రెడీగా ఉన్నాయండి. ఇంకా టైం ఉంది కొంచెం. ఇది గురజాల సంత అండి. గురజాల సంత కూడా ప్రతి గురువారం జరుగుతుంది. సో ఇక్కడ చూడొచ్చు, ఇంకొకటి సూడి పడ్డ తొలిసూరిది. దీని టిట్స్ పాలిచ్చే బాయిలు కూడా చాలా చిన్నయండి, మెత్తటి గొడ్డు కాకపోతే తొలిసూరి పడ్డండి. ఇది గురజాల సంత ఓవరాల్ వ్యూ అండి. చూడొచ్చు మీరు ఎన్ని షెడ్లు ఉన్నాయో. ఇక్కడ ఎక్కువ ఎద్దులు, బర్రెలు కూడా వస్తాయండి. పొద్దున్నే ఆరు నుంచి ఎనిమిదింటి లోపు అయితే బర్రెలు నిండుగా వచ్చేస్తాయి. మేము క్రోసూరు నుంచి గురజాల వెళ్ళేపాటికి లేట్ అయిపోయింది. చూడొచ్చు, ఓవరాల్గా ఇది సంత అండి. మీకు సంత రౌండ్ వ్యూ చూపిస్తున్నాను. ఇది గురజాల, పల్నాడు జిల్లా అండి. గురజాల కాన్స్టిట్యున్సీ కూడా చూడొచ్చు మీకు. ఈ ఎంటైర్ ఇప్పుడు దాకా మీకు సర్కిల్ చూపించాను. ఇక్కడ ఇంకా గేదెలు ఉన్నాయి చూడండి. పక్క పక్కన ఉన్న గేదెలు వచ్చేసి రైతు ఒకటి ఒకటి ఇరవై వేలు, ఒకటి ఒకటి పదివేలు చెప్తున్నాడండి. మిగతావి ఇది ఆల్మోస్ట్ సంత టైం అయిపోయిందండి. వచ్చేపాటికే లేట్ అయిపోయింది. క్రోసూరు నుంచి ఇక్కడికి వచ్చేపాటికి లేట్ అయిపోయింది. చూడొచ్చు, ఇక్కడ ఎలాంటి హెవీ సైజ్ క్వాలిటీ బఫెలోస్ వస్తాయి. ఇక్కడ దున్నపోతు కూడా ఉందండి. దున్నపోతులు ఉన్నాయి ఇక్కడ. ఈ వీడియోలో ఒక నాలుగైదు దున్నపోతులు కూడా ఉన్నాయి. సూడి మీద ఉన్న గేదెలు అయితే చూడొచ్చు మీకు కింద పడుకొని వాటిని కూడా లేపి వీడియో తీశాను. చూడొచ్చు ఇక్కడ ఎలాంటి హెవీ సైజు క్వాలిటీ బఫెలోస్ వస్తాయి, దున్నపోతులు ఎలాంటివి వస్తాయి, క్రాసింగ్కి వాడుకోవడానికి రెడీగా ఉందండి. చూడొచ్చు. వీటి యజమానులు కూడా దగ్గరలో లేరు. అంటే టైము ఆల్మోస్ట్ పదకొండు అవుతుందండి ఈ వీడియో తీసేటప్పటికి. చూడొచ్చండి వీడియోలో కొన్ని బఫెలోస్. దున్నపోతుంది ఇక్కడ, ఇంకో హెవీ సైజ్ దున్నపోతు. ఈ ఏరియాలో ఉన్న గేదెలకి ఇంక ఇదేనండి పెద్ద దున్నపోతు. చూడొచ్చు, ఇది కూడా ఇంకొక దున్నపోతు. సో పొద్దున్నే ఆరింటి నుంచి ఎనిమిదింటిలోపు వచ్చినట్టయితే ఈ ఇది పడ్డ చూడండి, తొలిసూరు పడ్డ. సో దీని యజమాని దగ్గరలో లేడు, లేదంటే రేట్లు కూడా కనుక్కునేవాడిని. దాని వయసు అయితే మూడు సంవత్సరాలు ఉంటుంది, లెక్క లేకుండా ప్రెగ్నెంట్గా తెలుస్తుంది. సో గేదెని లేపిన తర్వాత దాని పొదుగు చూడొచ్చు.
ఇది గురజాల సంత అండి. గురజాల కాన్స్టిట్యున్సీ కూడా పల్నాడు జిల్లా అండి. పల్నాడులో ఉన్న గురజాల అనేది ఒక one of the constituency, Andhra Pradesh. గురజాలలో కూడా మంచి మంచి గేదెలు డైరీ ఫార్మ్స్కి తీసుకెళ్తూ ఉంటారు. చూడొచ్చు ఇక్కడ ఎలాంటి గేదెలు ఉన్నాయో, మంచి రింగు గల్లవి, పల్చటి కొమ్ము, పొదుగు. ఇవైతే నాలుగు పైనే పాలయ్యే అవకాశం ఉందండి ఈ గేదెలు. చూడొచ్చు ఇక్కడ. నెక్స్ట్ ఈ గే ఈ సంతలో గేదెల తర్వాత ఎక్కువగా చూడొచ్చు మీరు దూరంగా ఎద్దులు, చిన్న సైజు ఎద్దులు, చిన్న చిన్న ఆవులు చాలా తక్కువ వచ్చినాయి. ఆవులు అయితే తక్కువ ఉన్నాయి, చిన్న చిన్న ఆవులు అవి కూడా. ఎక్కువగా ఎద్దులే ఉన్నాయండి, జతలు జతలు ఎడ్లు. నాటు ఎడ్లు ఎక్కువ ఉన్నాయండి, జతలు జతలు. ఒంగోలువి కొన్నే ఉంటాయి, కొన్నే ఉన్నాయి. అవి లక్ష నుంచి లక్ష ఐదు వేలు, లక్ష పదివేలు ఒక జత, మూడు లక్షల దాకా కూడా ఉన్నాయండి. సైజును బట్టి, ఎత్తును బట్టి, వాటి వయసు వయసును బట్టి ఉంటుంది. నెక్స్ట్ జత పళ్ళు అంటారండి, అట్లాంటి ఒక జత పళ్ళ, రెండు జత పళ్ళ బట్టి ఎద్దులు రేట్లు చెప్తున్నారు. వాటి వయసు కూడా చెప్తున్నారు, మూడేళ్ళ నాలుగేళ్ళ అని. కొన్న తర్వాత పక్కనే ఉన్న చేలో దున్ని కూడా చూస్తున్నారండి, ఇవి మంచిగా పని చేస్తాయా లేదా సోమరిపోతులా అని కూడా చూడొచ్చు. ఈ వీడియోలో కనపడుతున్న ఎద్దులు వచ్చేసి మీకు ఒక లక్ష పదివేలు చెప్తున్నారు. ఈ రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే కాదండి, మీకు మాట్లాడితే రేటు తగ్గిస్తారు. చూడొచ్చు ఇక్కడ ఉన్న కూడా మంచి నాటు నాటువే, కొంచెం ఎత్తు కూడా తక్కువగానే ఉన్నాయి, చాలా చక్కగా ఉన్నాయండి ఎద్దులు ఇవి. జత జత ఎడ్లు చూడొచ్చు. ఇలాంటివన్నీ చుట్టుపక్కల రైతువారి ఎక్కువ ఉంటుందండి, మెట్ట చేలు ఎక్కువ ఉంటాయి. చూడొచ్చు ఇక్కడ మీకు పెద్ద హెవీ సైజు. నేనైతే వీటిని కాంపిటీషన్స్ కోసం, బండలాగుడు పోటీలు ఉంటాయి కదా, వాటి కోసం తయారు చేసిన ఎద్దులు అనుకున్నాను. సో ఇవి జత ఒంగోలు ఎద్దులండి. మూడు లక్షలు అయితే చెప్తున్నాడు రైతు. ఎంత టీవీగా, ఎంత సుందరంగా, ఎంత ఎత్తు, ఎంత పొడుగు ఉన్నాయో చూడొచ్చు. వాటికి ముక్కుకు తాడేయటం వల్ల అవి కంట్రోల్లో ఉన్నాయి. వాటిని ఇప్పుడు నడిపిస్తారు చూడండి. చాలా సుందరంగా ఉంటాయి ఒంగోలు జాతి, అండ్ చాలా మృదువైనవి కూడా. రైతు అయితే మూడు లక్షలు అయితే చెప్పడం జరిగిందండి. ఈ ఎద్దులకైతే రెండు జతల పళ్ళు ఉన్నాయంట. మూడు సంవ నాలుగు సంవత్సరాలు అని చెప్పారు వయసు.
అమ్మడానికి తీసుకొచ్చారు. ఇది గురజాల సంత అని కూడా చెప్తున్నారు. గురజాల సంతలో మీకు మంచి గేదెలు, మంచి దున్నపోతులు, జతల జతల ఎడ్లు అమ్మడానికైతే వస్తాయండి. ప్రతి గురువారం అండి. ఇది కూడా తెల్లవారుజాము నుంచే మొదలవుతుంది. ముందు రోజు నైట్ నుంచి అయితే ఎద్దులు కూడా వస్తాయంటండి. ఎద్దులు, కోడెదూడలు, ఆవు దూడలు కూడా అమ్మడానికి ముందు రోజు నైట్ నుంచే వస్తాయంట. తెల్లవారే లోపే బేరం అయిపోతుందని కూడా చెప్పారు కొన్ని కొన్ని. చూడొచ్చు ఇక్కడ ఎంత టీవీగా నడుస్తున్నాయో ఎద్దులు. మన ఒంగోలు జాతి అండి, మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన బ్రీడ్ ఇందాకటివి. చూడొచ్చు ఇక్కడ నాటివి. ఈ బ్రదర్ వచ్చేసి ఒక జత పళ్ళు ఉన్నాయి, లక్ష ఐదు వేలు అని చెప్తున్నాడండి. చూడొచ్చు, ఇవి ఒంగోలు అంటే నాటువే అని చెప్తున్నారు. చూడొచ్చండి ఇక్కడ ఎలాంటి క్వాలిటీ కలిగిన ఆవులు ఎద్దులు వస్తాయో చూడొచ్చు. మంచి జాతి గల ఎద్దులు వస్తున్నాయండి. నెక్స్ట్ వాటికి ఇత్తనాలు కొట్టారా లేదా అనేది కూడా చెప్తున్నారు రైతులు క్లియర్గా. చూడొచ్చు ఇక్కడ ఒక ఎద్దు. చూడొచ్చు ఎలాంటి ఎద్దులు. ఇది పల్నాడు జిల్లా అండి. పల్నాడుకి సెంటర్ గురజాల. గురజాల, కారంపూడి, మాచర్ల ఇవన్నీ పల్నాడుకి major major towns. Major head quarter అయితే నర్సరావుపేట అండి పల్నాడు జిల్లాకి. చూడొచ్చు ఇక్కడ చిన్న వాగ్వివాదం కూడా చూడొచ్చండి. చిన్న గొడవ కూడా జరుగుతుంది, ఏదో బేరం దగ్గర చిన్న డిస్టర్బెన్స్. చూడొచ్చు ఎలాంటి ఎద్దులు వస్తాయో ఇక్కడికి. చూడొచ్చు ఇక్కడ బ్రౌన్ అండ్ బ్లాక్ కలర్లో మంచి ఎద్దు కనపడింది. చూడొచ్చు ఇక్కడికి ఎద్దులు జతలు జతలు ఎద్దులు వస్తాయి. చూడొచ్చు సంతలో. ఇది గురజాల సంత అండి. ఇది కూడా ప్రతి గురువారం జరుగుతుంది. ఇప్పుడే మొదటిగా నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీరు నన్ను ఆదరించిన వాళ్ళు అవుతారు. చూడొచ్చు ఇలాంటి మరిన్ని వీడియోలు నేను పెట్టినామంటే మీకు అప్డేట్ వస్తుంది. ఇది గురువారం గురజాల సంత అండి. గురజాల పల్నాడు జిల్లా. చూడొచ్చు ఇవి కూడా లక్ష ఐదు వేలు చెప్తున్నారండి జత. మూడు సంవత్సరాలు అయితే ఉన్నాయి, ఒక జత పళ్ళే ఉన్నాయని చెప్తున్నాడు రైతు. రైతుతో మాట్లాడడం జరిగింది. బాగా ఎండగా ఉందండి. నిన్న ఇది నిన్నేనండి జరిగి ఐదో తారీఖు జూన్ రెండు వేల ఇరవై ఐదు. ఇది ఐదో తారీఖు జూన్ రెండు వేల ఇరవై ఐదు గురజాల సంత.
చూడొచ్చు, చిన్న చిన్న జత ఎద్దులు, చిన్న చిన్న ఎద్దులు కూడా, సింగిల్ ఎద్దులు కూడా ఉన్నాయండి. సంతలో కనపడతా ఉంటాయి చూస్తే. చూడొచ్చు, ఈ ఎద్దు ఒక ఇంకో ఎద్దు మీదకి ఎక్కుతా చిలిపి పని చేస్తుంది. చూడొచ్చు, ఇవన్నీ సంవత్సరంన్నర రెండు సంవత్సరాల ఎద్దులు. చూడొచ్చండి ఎద్దులు. ఇది మన క్రోసు గురజాల సంత అండి. గురజాల సంతలో ఆవులు, ఎద్దులు, బర్రెలు, సూడి గేదెలు, పాడి పచ్చి గేదెలు, దూడలు వస్తూ ఉంటాయండి ఇక్కడికి. పొద్దున్నే ఆరింటికల్లా రావాలండి గేదెల కోసం అయితే. నైట్ నుంచే ఇస్తా సంత ప్రారంభమవుతుందని చెప్తున్నారు కొంతమంది. చూడొచ్చు, చిన్న చిన్న ఎద్దులు కూడా వచ్చాయి చూడండి. గిత్తలు అరు కోడెలు అంటారు. చూడొచ్చు ఎలాంటి గే ఎద్దులు వస్తున్నాయో. ఆల్మోస్ట్ మీకు కనపడుతుందండి రోడ్డు వచ్చేసి. ఇది మెయిన్ రోడ్ ఎమ్మటేనండి సంత కూడా, పెద్ద అడ్రస్ ప్రాబ్లం కూడా ఉండదు. చూడొచ్చు, మళ్ళీ ఒకసారి రివ్యూ చేస్తున్నాను సంత అంతా. ఇది వచ్చేసి దాచేపల్లి, దాచేపల్లి అనే దగ్గర నుంచి మాచర్ల వెళ్ళే వైపు అండి మన గురజాల. దాచేపల్లి నుంచి ఏడు కిలోమీటర్లు ఉంటుంది. దాచేపల్లి నుంచి ఏడు కిలోమీటర్లు ఉంటుంది. దాచేపల్లి నుంచి మాచర్ల వెళ్ళే మార్గంలో ఈ సంత రోడ్డు మీదే ఉంటుందండి. గురజాలకి ఊరికి ఎంట్రన్స్లోనే ఉంటుంది. ఈ సంత దగ్గర నుంచి బైపాస్ కూడా స్టార్ట్ అవుతుంది. గురజాలకు ఊళ్ళో నుంచి వెళ్ళకుండా హైవే టూ వే లైన్ అండి అది. మంచి రోడ్డు వస్తే ఉంది. ఇది గురజాల సంత. చూడొచ్చు ఎలాంటి ఎద్దులు వస్తాయో. ఎంతోమంది రైతులు బేరగాళ్ళు ఉన్నారండి. చూడొచ్చు, ప్రతి అరుగుల మీద సేద తీరుతూ ఉన్నారు. చూడొచ్చు ఓవరాల్గా మన గురజాల సంత, పల్నాడు జిల్లా, గురజాల కాన్స్టిట్యున్సీ అండి ఇది. పెద్ద కొమ్ములున్న ఎద్దు ఇది. ఇంకో ఎద్దు చూడొచ్చు, అది తమిళనాడులో కనుక ఎద్దులు ఉంటాయి కదా, మైసూర్ ఎద్దుల్లాగా ఉంటాయి ఒకసారి, చాలా అందంగా ఉంటాయండి నలుపు తెలుపు చారలతో. ఇదే ఆ ఎద్దు చూడొచ్చు.
ఇది పల్నాడు జిల్లా, గురజాల మండలం, గురజాల విలేజ్, గురజాల కాన్స్టిట్యున్సీ. ఇప్పుడే నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. మరిన్ని వీడియోలు నేను తీసినప్పుడు మీకు నోటిఫికేషన్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ ఛానల్ ఏంటంటే మీకు ఎక్కడెక్కడ ఎలాంటివి పశువులు దొరుకుతాయో అని తెలిపే ఇన్ఫర్మేషన్, వాటి ధరలు, ఎలాంటి జాతి వస్తాయో తెలిపే ఇన్ఫర్మేషన్ అండి. Thank you అండి. Thank you one and all.